అందరికీ గుడ్ ఈవినింగ్. ఎస్ఎస్జిడికి సంబంధించి కామెంట్ సెక్షన్లో రిజల్ట్స్, ఇన్స్టాగ్రామ్లోనూ రిజల్ట్స్, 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 ఇది ఒక్కటే మెసేజ్లు. సో నేను ఏప్రిల్ 20వ తేదీలో మీకు స్కోర్ కార్డ్ రిలీజ్ అవుతుందని నేను చెప్పాను. కానీ పెండింగ్లో పెట్టినారు, ఏ కారణం చేత అయితే నాకు తెలియదు. సో ట్రై చేస్తున్నా, ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. తెలవంగానే ఫస్ట్ అప్డేట్ నేనే ఇస్తాను. సో మీరు అడగాల్సిన పని లేదు, మీరు అడగకపోయినా సరే నేనే చెప్తాను. ఫస్ట్ అప్డేట్ టెలిగ్రామ్ ఛానల్లోనే పడుతుంది. ఫస్ట్ వీడియో చేయకపోయినా సరే టెలిగ్రామ్ ఛానల్లో ఫస్ట్ అప్డేట్ అనేది నేను ఇస్తాను ఖచ్చితంగా. మీరు అంతవరకు ఓపిక పడితే చాలు. సో ఏ కారణం చేత పెండింగ్ పెట్టినారో ఇంకా తెలియదు. సో ఏ టైంలో అయినా సరే మీకు సడన్గా సర్ప్రైజ్ వస్తుంది ఖచ్చితంగా. సో అది నేనే అప్డేట్ రాగానే నేనే చెప్తాను. సో దానికి అది పెడితే ఒక ప్రాసెస్ ప్రకారం అనేది జరుగుతుంది. నాకు తెలిసి మీ రిజల్ట్స్ యొక్క అప్డేట్ అనేది మీది ఇంకా కంప్లీట్ అవ్వనట్లేదు, అందుకే మిమ్మల్ని లేట్ చేస్తున్నాడు. సో ఏదో చిన్న చిన్న కారణాలు ఉంటాయి వాళ్ళకు. సో ఆ కారణాల చేత ఏమంటే ఈరోజు జరగాల్సింది రేపు చేస్తారు, రేపు జరగాల్సింది 4 రోజులు, 4 రోజులు జరగాల్సింది వారం, అలా పెండింగ్లు పోతూ ఉంటుంది అనమాట. సో మీరు కొంచెం ఓపిక పడితే అప్డేట్ నేను ఖచ్చితంగా మీకు ఇస్తాను. సో తర్వాత ఏమంటే వీళ్ళు ఇప్పుడు ఆల్రెడీ మనకు తెలిసిన విషయం అంటే టీసీఎస్ వాళ్ళు, టాటా కన్సల్టెన్సీ సర్వీస్ ఉన్న చూడండి టీసీఎస్ వాళ్ళు. సో వాళ్ళే మన ఎస్ఎస్సి వెబ్సైట్, ఎస్ఎస్సికి సంబంధించిన జీడీకి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా ఫైనల్ లిస్ట్ రెడీ చేసే వరకు కూడా వాళ్ళే చేస్తారనమాట. సో ఏదైతే ఎస్ఎస్సి వాళ్ళు ఏదైతే చెప్తారో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అదే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళు పాటించాలా, పాటిస్తారు కూడా. సో దానికి సంబంధించిన కాంట్రాక్ట్ అంతా వాళ్ళే తీసుకుంటారు. సో మీకు ఆల్రెడీ ఆన్సర్కి వాళ్ళే లింక్ జనరేట్ చేశారు, మీరు ఆన్సర్కి చూసుకున్నారు. ఈరోజు, రేపు, సాయంత్రం, తెల్లారితో, మధ్యాహ్నం ఇలా సతాయించుకుంటా సడన్గా ఒకరోజు రిలీజ్ అయితే చేసేసినారనమాట. సో వాళ్ళ ప్రాసెస్ ఎలా జరుగుతుందంటే ఇప్పుడు 1:8 రేషనా, 1:7 రేషనా, 1:10 రేషనా, 1:7 నుంచి 1:10 మధ్యలో మీరున్న కాంపిటీషను మీకున్న మార్కులను బట్టి బేస్ చేసుకొని ఎలాగైనా ఇస్తాడు. ముందు వెనక మార్చి మార్చి ఎలాగైనా మీకు ఇస్తాడు. ఫస్ట్ లిస్ట్ అన్న ఇవ్వాలా, తర్వాత స్కోర్ కార్డు ఇవ్వాలా, లేదా స్కోర్ కార్డ్ అన్న ఇవ్వాలా, లేదా లిస్ట్ అన్న ఇవ్వాలా. సో వాళ్ళ ఇష్టం అనమాట. లాస్ట్ నోటిఫికేషన్లో ఫస్ట్ లిస్ట్ ఇచ్చాడు, తర్వాత స్కోర్ కార్డు ఇచ్చాడు. అంతకుముందు నోటిఫికేషన్ కాకుండా అంతకుముందు నోటిఫికేషన్ ఫస్ట్ స్కోర్ కార్డు ఇచ్చాడు, తర్వాత లిస్ట్ ఇచ్చాడు అనమాట. ఏం లేదు, జస్ట్ ఒక 1 or 3 days లేకపోతే ఒక 1 వీక్ మధ్యలోనూ అటు ఇటు మార్చి మార్చి రెండు కలిపి ఇచ్చేస్తాడు, ఎట్లయినా సరే ఇచ్చేస్తాడు అనమాట. వాళ్ళకి రెడీ అవ్వడం ఆలస్యం, వదిలేదానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. సో మీకు నేను ఆల్రెడీ 20th అని చెప్పాను. సో అది ఇంకా రాలేదు. సో అప్డేట్ అనేది ఖచ్చితంగా మీకు వన్ వీక్లోనే ఖచ్చితంగా మీకు ఏదో ఒకటి నోటీస్ రిలీజ్ అవుతుంది. రిలీజ్ అవ్వగా నేనే పెడతాను ఫస్ట్, మీరు చూస్తారు కావాలంటే. సో వస్తుంది, అప్పటి వరకు వెయిట్ చేయండి, ఖచ్చితంగా ఫిజికల్ అనేది ప్రాక్టీస్ చేయండి. సో మీకు May 20th లోపే మీకు సిఆర్పిఎఫ్కి సంబంధించి సిఆర్పిఎఫ్ వెబ్సైట్లోనే ఫస్ట్ నోటీస్ అనేది వాళ్ళు ఫస్ట్ డేట్ రిలీజ్ చేస్తారు. వాళ్ళు నోటీస్ రిలీజ్ చేసినారంటే వాళ్ళు పూర్తిగా డేటా అన్నీ కంప్లీట్ అయిపోయి రిజల్ట్స్ కూడా ఫైనల్ అయిపోయిన తర్వాత వాళ్ళు నోటీస్ రిలీజ్ చేస్తారు. నోటీస్ రిలీజ్ చేసిన కరెక్ట్గా ఒక 10 డేస్, 10 డేస్ కాదు నాకు 1 వీక్ కూడా ఉండదు నాకు తెలిసి. 1 వీక్ కంటే ముందుగానే మీకు డేట్లు ఇచ్చేస్తాడు. ఈ డేట్ నుంచి ఈ డేట్, ఈ డేట్ నుంచి ఈ డేట్ల వరకు ఈ విధంగా మేలు ఫీమేల్ ఈ విధంగా ఫిజికల్ అనేది ఉంటుంది అని చెప్తాడు. కరెక్ట్గా ఒక 4 రోజుల కంటే ముందుగా మీకు ఫిజికల్ ఇంకో 4 రోజులు 3 రోజులు ఉందనగా అప్పుడే అడ్మిట్ కార్డులు అనేది రిలీజ్ అవుతాయి. అంత స్పీడ్ ప్రాసెస్ జరుగుతుంది అనమాట. ఈ టీసీఎస్ వాళ్ళు ఏం చేస్తారంటే డేటా మొత్తం కంప్లీట్ చేసి ఏదో ఒక 1:8 1:9 రేషియో తీసుకొని, ఆ రేషియో తీసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఎస్ఎస్సి వాళ్ళకి ఇస్తారు కంప్లీట్ చేసినామని చెప్పి. ఎస్ఎస్సి వాళ్ళు ఏం చేస్తారు, డేటా అంతా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే ఎత్తి సిఆర్పిఎఫ్ వాళ్ళకి ఇస్తారు. ఇదిగో డేటా మొత్తం ఇంతమందిని ఫిజికల్ కండక్ట్ చేయండి అని చెప్తారు. సిఆర్పిఎఫ్ వాళ్ళు ఏం చేస్తారంటే అన్ని ఏదైతే సెంటర్లు ఉన్నాయో మొత్తం ఆల్ ఇండియా వైజ్ మొత్తం డేటా వాళ్ళకి పంపిస్తారు. సో ఈ సెంటర్లో ఇంతమందిని, ఈ సెంటర్లో ఇంతమందిని, చిత్తూరులో ఇంతమందిని, విశాఖపట్నంలో ఇంతమందిని, ఒడిస్సాలో ఇంతమందిని, ఇలా కర్ణాటకలో ఇలా ప్రతి ఎక్కడెక్కడ సెంటర్లు ఉన్నాయో వాళ్ళు ఏదైతే కండక్ట్ చేయాలని ఫిక్స్ అవుతారనమాట. ఇన్ని సెంటర్లో ఇంతమంది స్ట్రెంత్ ఉండాలని చెప్పి. సో దాన్ని బట్టి వాళ్ళకి డేటా మొత్తం ఇచ్చేస్తారు. అన్నీ ఇచ్చేసిన తర్వాత వాళ్ళు నోటీస్ రిలీజ్ చేస్తారనమాట లాస్ట్లో. సో అప్పుడు సిఆర్పి వెబ్సైట్లో రిలీజ్ చేస్తాడు. సో ఈ డేట్ల నుంచి ఈ డేట్ల వరకు మేము ఫిజికల్ కండక్ట్ చేయాలనుకుంటున్నాము అని చెప్పి ఒక నోటీస్ రిలీజ్ చేస్తాడు. ఆ నోటీస్ రిలీజ్ చేసిన 1 వీక్ కూడా ఉండదు అనమాట. అప్పటికప్పుడే చక్క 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 చక్కని పనులు జరుగుతాయి మళ్ళీ. సో దానికి ఇచ్చిన సిఆర్పిఎఫ్ ఇచ్చిన వెబ్సైట్లో ఆ నోటీస్ ఇచ్చిన ఒక 1 డే కాదు లేకపోతే 2 రోజుల్లో ఎస్ఎస్సి వాడు రిలీజ్ చేస్తాడు. జస్ట్ మళ్ళీ వాళ్ళ నోటీస్ని కాపీ చేసి వీళ్ళు పెడతారనమాట. సిఆర్పిఎఫ్ వాళ్ళు ఫిజికల్కి సంబంధించి ఫిజికల్ కండక్ట్ చేస్తాడు. సిఆర్పిఎఫ్ వాళ్ళు మళ్ళీ ఒక్క సిఆర్పిఎఫ్ అనే కాదు, మీకు ఆల్రెడీ చెప్పాను, ITBP, SSB, Assam rifle, BSF అన్నీ చేస్తారు ఫిజికల్ అంతా. తర్వాత మెడికల్ కూడా అందరూ చేస్తారు, అన్ని ఫోర్సులు చేస్తారు. అన్ని ఫోర్సులు చేసిన తర్వాత మళ్ళీ సిఆర్పిఎఫ్ వాళ్ళకి డేటా ఇస్తారు. ఆ డేటాలు ఇచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ సో దాని తర్వాత వచ్చి ఎస్ఎస్సి వాళ్ళు ఆ డేటా మొత్తం తీసుకొని ఎస్ఎస్సి వాళ్ళు ఏంటంటే ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది లాస్ట్లో ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ఇస్తారనమాట. సో ఇలా ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో దయచేసి రిజల్ట్స్ కోసం ఎదురు చూడకుండా ప్రతి ఒక్కరు అనేది ప్రాక్టీస్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా చదవండి. సో ఎందుకు అని అంటే ఇప్పుడు ఆల్రెడీ ఆర్పిఎఫ్ ఉన్నది, నెక్స్ట్ ఎంఈఎస్ నోటిఫికేషన్ ఉన్నది, ఇప్పుడు ఆల్రెడీ ఆర్పిఎఫ్ జరుగుతుంది, గ్రూప్ డి నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది, నెక్స్ట్ ఎలాగో ఎన్టీపీసీ వస్తుంది. సో ఇన్ని నోటిఫికేషన్ ఉన్నాయి. ఒక పక్క చదవండి, ఇంకో పక్క ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ SSC GD notification కూడా ఉంది. సో ఖచ్చితంగా 100% మీరు అనేది ఏదో ఒక జాబ్ అనేది ఖచ్చితంగా కొట్టుకుంటారు ఖచ్చితంగా. సో అదొకటి గుర్తుపెట్టుకోండి బాగా. సో ఎవరైతే మీరు ట్రైనింగ్కి వెళ్తారు, ట్రైనింగ్లో ఉన్నారో ఆల్రెడీ, దయచేసి మీరు ఇంటికైతే రావద్దండి. సో ట్రైనింగ్ అనేది చాలా కష్టంగానే ఉంటుంది. కొన్ని రోజులు భరించారంటే తర్వాత అలవాటు అయిపోతుంది. తర్వాత ట్రైనింగ్ తర్వాత లైఫ్ అనేది బాగుంటుంది. మీరు మధ్యలో ట్రైనింగ్లోనే తిరుక్కొని వచ్చినారంటే తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మళ్ళీ ఇంట్లో వాళ్ళు కూడా మీ వల్ల సఫర్ అవుతారు అనవసరంగా. మీకు అర్థం కావట్లేదు, ఊరికే అనవసరంగా తొందరపడి తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఏదో ఎవరి మీద కోపము అనవసరంగా తీసుకొని అనవసరంగా ఇంటికి రావద్దండి, దయచేసి నా రిక్వెస్ట్. సో అక్కడే ఉండండి కొన్ని రోజులు కష్టం తట్టుకుని ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీ లైఫ్ అనేది కొంచెం బాగుంటుంది. ఒక 2-3 ఇయర్స్ అయిందంటే మన లైఫ్ అనేది బాగుంటుంది. సో మీకు అంత నాలెడ్జ్ ఉంటే అక్కడి నుంచి వేరే జాబులు అనేది కొట్టండి, కానీ ఉన్న జాబును వదులుకొని మాత్రం ఎవరు దయచేసి అనేది రావద్దండి. సో ఇది దీనికి సంబంధించి వీడియో. Thank you.